ఈ లక్షణాల్లో పెరిగినప్పుడే యేసు స్వరూపాన్ని యువత ఖచ్చితంగా ప్రతిబింబిస్తారు. మన పోపు గారు ఫ్రాన్సిస్ గారు చాలా చక్కని వచనం మాట చెప్పారండి. యువత క్రీస్తులో సజీవంగా ఉన్నప్పుడు చర్చి యవ్వనముగా ఉంటుంది. చర్చి యవ్వనంగా ఉండాలంటే యువతను ఆదరించాలి. యువత సాధికారత కోసము తప్పనిసరిగా మనం ప్రయత్నం చేయాలి. అలాగే తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కొన్ని సవాళ్ళు ఎదుర్కొంటున్నారు. కొన్ని మన వక్తలు కూడా చెప్పారు ఆల్రెడీ. ముఖ్యంగా ఆశలు, నమ్మకాలను కోల్పోతున్నటువంటి యువకులకు మనం విశ్వాసాన్ని నూరి పోస్తే తప్ప వారికి ఒక ఆశ, ధైర్యము రాదు. ఎందుకంటే విశ్వాసం అంటే కేవలం ప్రార్థన కాదండి, రిచువల్స్, గుడికి వెళ్ళటము రావటం కాదు. విశ్వాసం అనేది వారికి ఒక జీవన దిశ, వారికి ఒక జీవన శక్తి, వారి యొక్క మానవత్వాన్ని బలపరిచేటటువంటి మూలము. కాబట్టి యువతలో మన విశ్వాసాన్ని మేల్కొల్పి దాన్ని ఒక జీవన మార్గంగా మార్చడం అనేది చర్చి యొక్క బాధ్యత. ఆ దిశను చూపేది ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు చెప్పినటువంటి బోధన. అందుకే మనసు మారితే ప్రపంచం మారుతుంది. మరి బిషప్ బ్యారన్ గారు చెప్పినట్లు విశ్వాసం అనేది హృదయ ప్రయాణం అండి. హృదయ ప్రయాణం. మనసు మారితే అన్ని మారుతాయి. అలాగే వారికి వ్యక్తిగత సంబంధం, దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పరచుకునేటటువంటి మార్గనిర్దేశము యువకులకు చేయాలి. తర్వాత వారిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, రవికుమార్ గారు చెప్పారు, శక్తి సామర్థ్యాలు నిరీక్షణతో తమ జీవితాన్ని సాగించేటటువంటి ధైర్యాన్ని, నమ్మకాన్ని, జీవిత సవాళ్లు ఎదుర్కొనటంలో వారికి మనం చేయూతనివ్వాలి. ఫ్రాన్సిస్ పాప గారు చెప్పినట్లు మనకు నిరీక్షణ యొక్క యాత్రికులుగా ఉండే యువకులు అవసరం. నిరీక్షణ యొక్క యాత్రికులుగా ఉండే యువకులు అవసరము, ప్రేక్షకులు కాదండి. ఇప్పుడు మనంతా ప్రేక్షకులం. మరి 12 ప్రసంగాలు వింటున్నాం మనం, మనంతా ప్రేక్షకులుగా ఉన్నాం. తర్వాత వాటిని మనం ఆచరణాత్మకంగా జీవిస్తున్నామా లేదా అనేది తర్వాత విషయం. మరి ఇవన్నీ కూడా మనం మనసులో పెట్టుకోవాలి. ముఖ్యంగా పాత నిబంధనలో నిత్య జీవితంలో దైవ భక్తిని గురించి గృహస్థ కుటుంబాల్లో జరిగిందండి. మనకి మఠాల్లో కూడా ఈ పని చేస్తున్నారో లేదో నాకు తెలియదు. మరి ప్రధానంగా గృహస్థ కుటుంబాల్లో ఈ విశ్వాస ప్రక్రియ జరగాలి. ఎందుకంటే కుటుంబము మొదటి విశ్వాస పాఠశాల, మొదటి విశ్వాస పాఠశాల. ఈ సంధానములో ప్రతి విచారణ ఒక విశ్వాస పాఠశాలగా మారాలి. అది ఎవరి పని? మరి మనకి బైబిల్ గ్రంథంలో చదువుతున్నట్లుగా శ్రద్ధతో కూడిన బోధన తల్లిదండ్రులు తమ పిల్లలకు తమ ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞల గురించి ఎల్లప్పుడూ గుర్తు చేయాలి.